మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించుకోలేక ఇబ్బందులు పడుతున్నారా? అయితే మీ బంగారాన్ని వెంటనే విడిపించి కొంటాం. గణేష్ గోల్డ్.
నమస్తే, welcome to BRK. నేను మిరిషి. గోల్డ్ ఈ మాట ప్రతి ఒక్కరిలో నోట వినపడుతూ ఉంటుంది. అసలు గోల్డ్ కొనాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఒక కలగా ఉండిపోతుంది. సో గోల్డ్ గోల్డ్ కొనలేక కొంతమంది ఆర్థిక పరిస్థితుల వల్ల బ్రేక్ అవుతూ ఉంటారు. ఇక ఈ కాలంలో చూసుకున్నట్టయితే ఈ మధ్య కాలంలో గోల్డ్ ఒక్కో రోజు ఒక్కో రేటు చూపిస్తూ ఉంది. ఒకరోజు లక్షని, ఒకరోజు తొంభై వేలని, ఒకరోజు తొంభై ఐదు వేలని, ఇలా ప్రతిరోజు ఒక వార్త వినిపిస్తూనే ఉంటుంది. మరి అలా ఎందుకు జరుగుతుంది? గోల్డ్ నిజంగా ఒక స్థాయిలో ఉంటుందా? ఒకే రేటుగా ఫిక్స్ అయ్యి ఉంటుందా? లేకపోతే మళ్ళీ తగ్గే ఛాయిస్ ఉందా, పెరిగే ఛాయిస్ ఉందా? వీటన్నిటి గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior stock market analyst Chakravarthi గారు.
right,
వారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే సార్, బాగున్నాను, ఫైన్.
ఓకే సార్, ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే గోల్డ్ ఒక్కో రోజు ఒక్కో విధంగా ఉంటుంది. అంటే అసలు ఎందుకు ఇలా పెరుగుతూ ఉంది, స్టేబుల్గా ఎందుకు ఉండలేకపోతుంది?
గోల్డ్ ఎప్పుడు కూడా అతిగా పెరగదు, అతిగా పడదు, స్టేబుల్గానే ఉంది. ఈ మధ్యకాలంలో చాలా స్టేబుల్, చాలా కన్సాలిడేషన్ గోల్డ్గా ఉంది. పెరగటం ఒక వన్ ఇయర్ నుంచి ఎక్స్ట్రీమ్గా పెరిగిన మాట వాస్తవం, ఒక మూడు నెలల నుంచి కన్సాలిడేట్ అవుతున్న మాట వాస్తవం. గోల్డ్ని ప్రభావితం చేసే విషయాలు చాలా ఉంటాయి ఇండియన్ మార్కెట్లో. ఈ ప్రభావితం చేసే విషయాలు నేను చాలాసార్లు చాలా వీడియోలు చెప్పడం జరిగింది. అయినా ఊరికి ఒకసారి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటండి, గోల్డ్ ధరను ప్రభావితం చేసే దాంట్లో ఫస్ట్ ఏంటంటే dollar and rupee exchange difference. ఈ dollar and rupee exchange difference అనేది ఆల్మోస్ట్ ఆ పీక్ వచ్చింది. ఇక్కడ డాలర్ కుప్పకూలిపోయేది లేదు, డాలర్ పెరగ విపరీతంగా డాలర్ వాల్యూ పెరగటం లేదు. అంటే రూపాయి వాల్యూ పడిపోవటం కానీ విపరీతంగా పెరగటం కానీ ఇప్పుడున్న ఒక కండిషన్స్లో జరగదు. అందులో ఒక ఇంపాక్ట్ అనేటువంటిది ఆల్మోస్ట్ ఆల్ లేదు అనుకోండి గోల్డ్ మార్కెట్ వల్ల. జనరల్గా గత వన్ అండ్ హాఫ్ ఇయర్లో గోల్డ్ పెరగటానికి కారణం rupee value depreciation and dollar value appreciation, అదొక రీజన్. సో ఇప్పుడు ఆ యొక్క పాయింట్ అనేది లేదు, ఒక పాయింట్ కొట్టేసేసేయండి. అంటే గోల్డ్ ఎక్స్ట్రీమ్గా పెరగటానికి ఉండే ఒక కారణాలు లేదు.
లేదు.
రెండోది gold chart analysis.
Okay.
Chart analysis ప్రకారం కూడా గోల్డ్ పెరగాల్సింది పెరిగింది యాక్చువల్. తర్వాత ఇప్పుడు కన్సాలిడేషన్ మోడ్లో ఉంది. మీరు ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో చూసుకున్నట్టయితే ఒక ట్రాయ్ అవున్స్లో కొలుస్తారు గోల్డ్ని. ట్రాయ్ అవున్స్ అంటే thirty one point one zero gram is equal one troy ounce అంటారు. ఆ ట్రాయ్ అవున్స్ గోల్డ్ అనేటువంటిది at present trade Indian I mean world market world ఫ్యూచర్స్లో ఎలా ఉందంటే three thousand three hundred forty five dollars
Three thousand three hundred and forty five dollars
forty five dollars forty five dollars trade అవుతుంది ఇప్పుడున్న పరిస్థితులు. ఇది మేబీ కన్సాలిడేషన్ మోడ్లో నుంచి బయటకు వస్తే ఇమ్మీడియట్ అప్వర్డ్ ఛాన్స్ ఎంత ఉందంటే వంద డాలర్ల పాటు ఖచ్చితంగా పెరుగుతుంది.
వంద డాలర్లు.
వంద డాలర్లు పెరగటానికి ట్రావెల్స్ చాలా ఈజీగా పెరగటానికి ఛాన్స్ ఉంది. అంటే three thousand four hundred fifty dollars reach అవడానికి ఇమ్మీడియట్గా అవకాశం అన్నమాట వాస్తవం. అంతకుమించి ఎక్స్ట్రీమ్గా పెరగాలంటే చాలా ఫ్యాక్టర్స్ ఇది అవ్వాలి. ఇందా చెప్తున్న factor one, dollar rupee exchange difference, chart analysis.
Yes.
Chart analysis కూడా అంతవరకే చెప్తుంది.
మీకు మ్యాక్సిమం పెరిగితే ఇప్పుడున్న కండిషన్స్లో ఇంటర్నేషనల్ మార్కెట్లో ఫోర్ థౌజండ్ డాలర్ అనేటువంటిది ఎక్స్పెక్టింగ్ ఉంది. బట్ ఆ ఫోర్ థౌజండ్ డాలర్స్ ఎక్స్పెక్ట్ చేయాలంటే చాలా కండిషన్స్ కోఆపరేట్ చేయాలి. అవన్నీ కోఆపరేట్ చేస్తే నేనైతే అనుకోవట్లేదు ఫోర్ థౌజండ్ డాలర్కి ఇమ్మీడియట్గా రీచ్ అవుతుంది అనుకోవట్లేదు. Gradually it takes time. But ఇమ్మీడియట్గా అయితే మనకు ఒక హండ్రెడ్ డాలర్స్ నుంచి one hundred and twenty five dollars అంటే మీకు three thousand four hundred fifty నుంచి three thousand four hundred seventy dollars మధ్య పెరగడానికి అవకాశం ఉన్నమాట వాస్తవం. ఇప్పుడున్న three thousand three hundred forty five నుంచి అంతవరకు ఓకే చార్ట్ అనాలిసిస్ ప్రకారం.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అండి, గోల్డ్ ప్రభావితం చేస్తే దాంట్లో ఇన్ఫ్లేషన్, ఆల్రెడీ ఇండియాలో ఇన్ఫ్లేషన్ కంట్రోల్ ఉంది. సో ఆటోమేటిక్గా ఇన్ఫ్లేషన్ అనేటువంటిది గోల్డ్ మీద ఇంపాక్ట్ ఉండదు. ఇన్ఫ్లేషన్ ఆల్రెడీ కంట్రోల్కి వచ్చేసింది, అదొక పాయింట్ కొట్టేసేసింది. మీకు వచ్చేసరికి ఇన్ఫ్లేషన్ కూడా అంతా మీకు ఎక్స్ట్రీమ్, అన్ని మెటల్స్ ఇన్ఫ్లేషను విపరీతంగా పెరుగుతుంది అనుకోండి, డిస్కౌంట్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు గోల్డ్ అయినా అయినా స్టాక్ మార్కెట్ అయినా any product what may be ఎందుకు పెరుగుతాయంటే ఇన్ఫ్లేషన్ డిస్కౌంట్ చేసుకోవాలి. అది ఏ ప్రోడక్ట్ అయినా ఇన్ఫ్లేషన్ డిస్కౌంట్, పప్పు అయినా ఉప్పు అయినా ఇన్ఫ్లేషన్ డిస్కౌంట్ చేసుకుంటుంది. అట్లనే గోల్డ్ కూడా ఇన్ఫ్లేషన్ డిస్కౌంట్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్ ఇన్ఫ్లేషన్ డిస్కౌంట్ చేసుకుంది గోల్డ్. సో ఇప్పుడు ఇన్ఫ్లేషన్ ఇండియాలో కూడా అంత పెరిగే అంత సీన్ కనపడట్లే. That's the second point. Gold ఎక్స్ట్రీమ్గా పెరుగుతుంది అనుకోవద్దు అని చెప్పడానికి అదొక రీజన్. మూడు, డిమాండ్ అండ్ సప్లై ప్రిన్సిపల్ అప్పుడు పెట్టి గోల్డ్ ఒక పీక్ వచ్చింది. ఇంత పీక్లో సామాన్య ప్రజలకి అంటే మధ్యతరగతి ప్రజలకి గోల్డ్ అనేటువంటిది కొంచెం దూరమైన మాట వాస్తవం. ఒక గ్రాము బంగారం కొనాలని కూడా కొనలేని పరిస్థితి వచ్చేస్తుంది. మధ్యతరగతి తాలిబొట్టు కొనాలని కూడా కష్టమనే పరిస్థితి వస్తుంది.
అవును.
ఓ రెండు గ్రాములు కొనుక్కోవాలని కూడా పేద ప్రజలకు. అందువల్ల బాగా డివేట్ అయ్యింది purchasing capacity of the common man. So demand and principle అంటే డిమాండ్ అండ్ సప్లై ప్రిన్సిపల్ చూసుకున్నా కూడా డిమాండ్ అనేది అంత ఎక్స్ట్రీమ్గా లేదు. శ్రావణ మాసం వచ్చినా కూడా ఎరగబడి టన్నులు టన్నులు కేజీలు కేజీలు బంగారం కొనేంత సీన్ జనంలో ఏం లేదు. ఏదో నా మీదగా అవసరం పోయిన కొనుక్కుంటారేమో కానీ బంగారం దుకాణాల మీద ఎగబడి కొనే అంత అగ్రెసివ్ అయితే ఇప్పుడేం లేదు, ఈ రేట్ల మీద అయితే లేదు.
లేదు లేదు.
That's fact, you may accept or not accept. అది నాలుగో కారణం. ఐదో కారణం వచ్చేసరికి బ్యాంకు రేటు. బ్యాంకు రేట్లు ఎప్పుడైనా సరే తగ్గుతుంటే అది గోల్డ్ మార్కెట్కి కొంత సానుకూలమైంది.
సరే.
Try to understand, bank రేట్లు తగ్గుతుంటే గోల్డ్ మార్కెట్ కొంచెం సానుకూలమైంది. That's fact. ఇప్పుడు బ్యాంకు రేట్లు ఇంకా తగ్గుతాయి. నిన్ననే శక్తికాంత దాస్ గారు చెప్తూ జరిగింది, బ్యాంకు రేట్లు ఇంకా తగ్గబోతున్నాయి, ఇంకా తగ్గబోతున్నాయి.
ఇంకా
ఖచ్చితంగా బ్యాంకు రేట్లు తగ్గుతాయి రాబోయే నెలల్లో కూడా. అందువల్ల అది కొంత గోల్డ్ మార్కెట్కి, ఎందుకంటే వడ్డీ రేట్లు తగ్గిపోతున్నాయి అనుకోండి, ఆటోమేటిక్ ప్రజలు ఏమనుకుంటారంటే కొంత గోల్డ్ వైపు కన్వర్ట్ అవుతారు ఇన్వెస్ట్మెంట్స్, డిపాజిట్ల నుంచి.
అవును. మగ్గు చూపు మగ్గు చూపుతారు. ఎస్.
అదొక్కటి సానుకూలం. ఎందుకంటే ఎప్పుడైనా సరే వడ్డీ రేట్లు తగ్గుతుంటే గోల్డ్ రేట్లు మీద దానికి కొంచెం పెరగడానికి అవకాశం ఉంటుంది. వడ్డీ రేట్లు పెరిగిపోతుంటే గోల్డ్ కొంచెం ధర తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు భారతదేశంలో ఉండేసరికి వడ్డీ రేట్లు తగ్గే మూడులో ఉన్నాయి, పెరిగే మూడులో లేవు. అదొక్కటి సానుకూలమైన అంశం గోల్డ్కి. ఇంకొక సానుకూలమైన అంశం ఏంటంటే అండి, ఆరో కారణం, డాలర్ ఇప్పుడు ఇంటర్నేషనల్ కరెన్సీ ఏంటి? డాలర్. అమెరికా సూపర్ పవర్ అవడానికి కారణం ఏంటి? What is the main strength of the U S అంటే dollars the international currency.
హ్మ్.
World currency ఏదంటే డాలరేగా. సో ప్రతి దేశం కూడా మీకు ఫారిన్ ట్రేడ్ చేయాలన్నప్పుడు కొంత వాళ్ళ కరెన్సీని డాలర్లో కన్వర్ట్ చేసుకోవాలి.
హ్మ్.
అందులో ప్రతి దేశం కూడా డాలర్ కొంత రిజర్వ్గా పెట్టుకుంటున్నారు. అయితే ఆ గోల్డ్ నుంచి కొంత వరల్డ్ బయటకు వస్తుంది. దానికి సింపుల్ ఎగ్జాంపుల్, మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డాలర్ పక్కన పెట్టుకుంటున్నావు. ఎప్పుడైనా ఇంటర్నేషనల్ మార్కెట్లో టు బై the, అర్థమైందా? ఇంటర్నేషనల్ మార్కెట్లో వెళ్ళినప్పుడు మనం ఏదైనా ఇంపోర్ట్ చేసినప్పుడు డాలర్లో పేమెంట్స్ అడుగుతారు. Try to understand. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే డాలర్లో కొంత పెట్టుకుంటారు అందరూ, మనం ఏం చేస్తామంటే కొంత గోల్డ్ కూడా కన్వర్ట్ చేస్తున్నాం ఇండియన్ గవర్నమెంట్.
ఓకే.
అందుకని ఈ మధ్యకాలంలో ఆర్బీఐ విపరీతం గోల్డ్ ఎందుకు ఉంటుంది అనుకున్నారు?
హ్మ్.
డాలర్తో పాటు, అంటే డాలరు ఏదైనా వీక్ అయినా గందరగోళ పడినా ఈ ట్రంప్ విధానాలతోటి, ఈ ట్రంప్ నిర్ణయాలు అమెరికా ఆర్థిక పరిస్థితిని ఎటు తీసుకెళ్తాయో తెలియదు.
అమెరికా ఒక్కోసారి. హ్మ్.
ఒక్కోసారి ఒక ఒక్కో దేశం గొప్ప దేశం కూడా చిన్న చిన్న నిర్ణయాలతోటి కొలాప్స్ అయిపోయింది దేశం చాలా ఉన్న చేతుల్లో.
అవును. హ్మ్.
అందువల్ల ఇండియన్ గవర్నమెంట్ కొంచెం ముందు చూపు ఏం చేస్తుందంటే ఈ డాలరు ఇంటర్నేషనల్ కరెన్సీ మొత్తం కరెన్సీ తీసుకెళ్ళి డాలర్లో కన్వర్ట్ చేసిన to participate I mean international business, అర్థమైందా? అది కూడా ప్రమాదమైన ఉద్దేశంతో కొంత ఏం చేస్తున్నారంటే కొంత గోల్డ్ కన్వర్ట్ చేస్తున్నారు, మన రిజర్వ్స్ కొంత గోల్డ్ వైపు కన్వర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
అలా not only India, the entire వరల్డ్లో చాలా దేశాలు little bit amounts they are converting to gold రిజర్వ్స్లో convert చేస్తున్నారు. అందువల్ల గోల్డ్కి సానుకూలమైన అంశం అవుతుంది.
సన్ హ్మ్.
అయితే ఇక్కడ కూడా లాజిక్ ఉంది. చాలామంది తెలియని విషయాలు ఏంటంటే లోతుగా పోతే ఓసారి వారెన్ బఫెట్ని అడగడం జరిగింది, మీరు చాలా పెద్ద ఇన్వెస్టర్ కదా ప్రపంచంలో, మీరు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారు కదా, మీరు గోల్డ్ ఎందుకు ఇన్వెస్ట్ చేయరని అడిగారు.
హ్మ్. పాయింట్.
అప్పుడు వారెన్ బఫెట్ గారు మాట చెప్తాడు, అద్భుతమైన మాట చెప్తాడు. ఎస్, నేను గోల్డ్ కొంటా, నేను పెట్టే అంత ఇన్వెస్ట్మెంట్ తగ్గ గోల్డ్ కొనాలి అంటే లక్షల కోట్లు పెట్టి కొనాలనుకోండి, గోల్డ్ ఎక్కడికి వెళ్తుంది, మళ్ళీ నేను అమ్మాలన్నా కష్టమే దాన్ని.
హ్మ్. కష్టం. యెస్.
ఇప్పుడు స్టాక్స్ అనుకోండి, కొన్ని వేల స్టాక్స్ ఉంటాయి వరల్డ్ వైడ్గా, ఒక ఇండియాలో కొన్ని వేల స్టాక్స్. నీకు ఎఫ్ఐఎస్ ఫారిన్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ అంటే ఏంటి? ఒక్కో ఒక ఇండియాలో వేల స్టాక్స్, చైనాలో వేల స్టాక్స్, యూరోప్లో వేల స్టాక్స్, అమెరికాలో వేల స్టాక్స్, ల్యాక్స్ క్రోర్స్ కాదు, మీకు ట్రిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేయడం కూడా కుదురుతుంది.
వేల స్టాక్స్. వేల స్టాక్స్.
ట్రిలియన్ ట్రిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేయడం కూడా కుదురుతుంది స్టాక్ మార్కెట్లో.
హ్మ్.
అదే గోల్డ్ మార్కెట్లో that's not possible.
హ్మ్.
Gold అనేది లిమిటెడ్ మెటల్, అర్థం, try to understand, precious metal. అందువల్ల ఇన్వెస్టర్స్ అంతా పోయి గోల్డ్ కొంటుని మళ్ళీ అమ్మాలి. వారెన్ బఫెట్ లాంటి వాళ్ళు అందుకే చెప్తారు, నేను కొనలేను అమ్మలేము, మాలాంటి large scale investors buying gold and selling gold not possible to us అని చెప్తారు.
ఆ! యెస్. ఎందుకంటే అంచనా వేయడం మీ ఆహ్, తెలుస్తది కాబట్టి.
అందువల్ల మళ్ళీ కొంటామంటాం, తర్వాత అది ఎక్కడికో తీసుకెళ్ళాలి కొనాలంటే, మళ్ళీ అమ్మాలంటే కొనేవాడు ఉండాలి, అది ప్రెషియస్ మెటలు.
ఆ! అవును. హ్మ్. యెస్. ఆ!
Try to understand. అందువల్ల మీకు వచ్చేసరికి దాని లిక్విడిటీ అన్నీ చూసుకుంటారు. అందువల్లనే ఇప్పుడు నేను చెప్పిన చివర రెండు విషయాలు చెప్పాను, సానుకూల విషయాలు గోల్డ్కి. నాలుగు వ్యతిరేకంగా చెప్పాను. ఒకటి డాలర్ రూపీ ఎక్స్చేంజ్ డిఫరెన్స్ అనుకూలంగా లేదు గోల్డ్ పెరగటానికి. రెండు చార్ట్ అనాలిసిస్, ఒక one hundred and twenty dollars వరకు పెరగటానికి ఛాన్స్, హండ్రెడ్ నుంచి హండ్రెడ్ అండ్ ట్వంటీ డాలర్స్ వరకు పెరగటానికి ఛాన్స్ ఉంది. అంతవరకు లిమిటెడ్ ఉంది, పెరగటానికి ఛాన్స్ ఉంది as by my chart analysis, okay, international మార్కెట్లో. తర్వాత వచ్చేసరికి రెండోది వచ్చేసరికి demand and supply principle, over demand ఏం లేదు. నాలుగు ఇన్ఫ్లేషన్ ఆల్రెడీ డిస్కౌంటెడ్. నాలుగు వ్యతిరేకమైన అంశాలు ఉన్నాయి గోల్డ్కి. రెండు సానుకూల అంశాలు, ఒకటి వడ్డీ రేట్లు తగ్గుతున్నాయి, రెండోది గవర్నమెంట్స్ అనేటువంటి వరల్డ్ వైడ్గా గవర్నమెంట్స్ అనేటువంటివి రేపు పొద్దున డాలర్ ఏదన్నా తేడా పడితే మన పరిస్థితి ఏంటి, డాలర్ మరీ మోనోపలిగా ఉంది. అందువల్ల కొంత they convert their currencies into gold, కొంత కన్వర్ట్ చేస్తున్నారు. అలా మళ్ళీ అక్కడ కూడా ఇంకొక ఇది చెప్పారు, ఎంతవరకు ఇన్వెస్ట్ చేయగలరు గోల్డ్లో, దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులు లోబడి ఇన్వెస్ట్ చేయాలి, తర్వాత మళ్ళీ చాలా కష్టం దాన్ని ఇది చేయాలని కూడా. సో ఇలా చాలా చాలా so many factors influence the gold. ఏదో తెలిసి తెలియకుండా అర్థంగా రెండు లక్షలు అయింది, మూడు లక్షలు అయింది, ఏదో ఇదిగో బజార్లో కూర్చొని ఏది పడితే చెబుతుంటారు.
మూడు లక్షలు అయింది.
అర్థమైందన్న తమ్ముడు, ఇక్కడ ఒక ఎనాలిసిస్ చేసి చెబుతున్నాం అంటే ఎంతో డేటా సేకరించి ఎంతో దాని మీద కసరత్తు చేసి ఎన్నో చార్ట్లు ఎన్నో అనాలిసిస్ చేసి మేము చెబుతుంటాం.
అంత ఎస్, పర్టికులర్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర నుంచి
అర్థం పర్టికులర్గా మేము ఏంటంటే చాలా ఎక్సర్సైజ్ చేసి దాని మీద ఒక వీడియో ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నాం అంటే చాలా ఎక్సర్సైజ్ చేసి చాలా చూసి ఎన్నో విషయాలు పరిగణలో తీసుకొని మేము చెబుతాం.
ఎస్.
అర్థమైందా? ఆడెవడో అర్థమైందా వచ్చి మూడు లక్షలైంది, నాలుగు లక్షలు ఏంది అది గోల్డ్ ఎట్టయింది, ఎట్ట కుదిరింది, ఓ వెంటనే లక్ష యాభై వేలకి వెళ్ళిపోయింది ఒకటి అంటాడు, వెంటనే రెండు లక్షలు అయిపోయింది అని ఇంకోటి అంటాడు.
సార్ ఎలా? Yes, right sir,
What is this nonsense?
thank you so much.
Thank you.